Hello my YouTube family, అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి అట్లు. మేమైతే అట్లు అంటాము, కొన్ని సైడ్ల Ariselu అని కూడా అంటారు. అసలు ఈ అట్ల పాకు పట్టడం నేర్పడమే కాదు ఈ వీడియో ఉద్దేశం. చిన్నప్పటి మన జ్ఞాపకాల్ని తట్టి లేపుతుందనమాట. అచ్చమైన పల్లెటూరి పద్ధతిలో దంచుకొని అట్ల పాకు పడితే ఎంత బాగుంటుంది, ఏంటి ఆ ప్రకృతిలో ఆ పక్షుల కిలకిల రావాలు. అసలు ఈ వీడియో ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా చూడండి, మీరు హ్యాపీ ఫీల్ అవుతారు.
ఓ గుడ్లున్నాయి,
అదే కదా ఉంటాయి కానీ
గుడ్లున్నాయి వదినా.
గూడు కట్టుకునే గుడ్లున్నా పిల్లలన్నా ఉంటాయి. మళ్ళీ అవి పెద్దవైనా పిల్లలు పక్కకు పోయినా ఉత్త గూడు ఉంటుంది.
జాగ్రత్త వదినా పీకేటప్పుడు.
లేదే అంత లోపలికి పోను నేను.
ఇదిగోండి మా వదిన ఇట్లా చెట్లన్నీ వేసుకుందనమాట. పచ్చగా మందారాలు, కనకాంబరాలు, ఇంకా రకరకాలు అన్నీ కూడా. ఈ చెట్ల వెనకాల రోలుంది, అక్కడ దంచుతున్నాం బియ్యం పిండి. ఈ ఇండ్లు హోమ్ టూర్ కావాలి అని అంటే గనక పాత వీడియోస్లో ఉన్నాయి. అట్లాగే డిస్క్రిప్షన్ బాక్స్లో కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ ఇండ్లు, ఈ వాతావరణం ఇదంతా కూడా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది మీకు. ఇదిగోండి ఇట్లా ఫస్ట్ అయితే నేను రోలు కడుగుతున్నాను. రోలు మొత్తం 2 సార్లు నీట్గా కడిగేస్తున్నానండి. మొత్తం ఇలా రోల్ అంతా నీట్గా కడుగుకున్న తర్వాత ఒక రోజు మొత్తంగా, ఒక నైట్, ఒక రోజు అని చెప్పేయట్లేదండి, ఒక నైట్ మొత్తంగా బియ్యం నానబెట్టుకోవాలి ఫస్ట్ అట్లకి. ఆ తర్వాత మరుసటి రోజు పొద్దున్నే వడేయాలన్నమాట. అంటే బక్కల గిన్నెలో వడపోసుకోవాలి. ఆ తర్వాత ఆ బియ్యం తడిపొడిగా అయిన తర్వాత దంచుకోవాలండి.
రోకలి రోకలి ఇదో రోకలి ఇదో ఇదే చూడు ఫస్ట్ అది ఆ రంగుది ఎక్కడ వేసి అట్లా.
ఈ పక్క కడగాల? అవును, ఆ పక్క లేదు, మూత లేదు.
వద్దులే, ఆ పక్క అవసరం లేదు.
తీస్తున్నావా? అంత కనిపిస్తుంది.
ఇదిగోండి ఇలా మొత్తంగా నీట్‌గా కడిగేసుకున్నానండి. మీలో మీ చిన్నప్పటి జ్ఞాపకాలు ఎంతమందికున్నాయి చెప్పండి? ఇట్లా బియ్యపు పిండి దంచుతా ఉంటే గూడా ఆ తడి బియ్యపు పిండి గూడా నోట్లో వేసుకొని తినేవాళ్ళం. అదేంటో మరి ఆ చిన్నప్పుడు ఏది చూసినా నోట్లోకేసుకొని తినాలనే ఆత్రం. మీలో మీకు కూడా ఇలాగున్నారా ఎవరైనా మీలో చెప్పండి? చూస్తున్నారు కదా! ఎన్ని రకాల చెట్లు, పక్షుల ఆ కిలకిలా రావాలు భలే అనిపిస్తుందసలు.
రావాలి. అక్కడి నుంచి వచ్చేసి
ఇదిగోండి ఇలా శుభ్రంగా రోలు మొత్తం 2 సార్లు కడిగి, తుడిచి ఆరబెట్టామనమాట.
దగ్గర.
ఆ తర్వాత చెప్పాను కదా! ఒక రాత్రి మొత్తంగా బియ్యం నానబెట్టేసుకొని, పొద్దున్నే వడవార్చుకొని అంటే బక్కల గిన్నెలో బియ్యమంతా వేసేసి నీళ్ళంతా పోయేలాగా చేయాలనమాట. ఆ తర్వాత తడి పొడిగా ఉన్న ఈ బియ్యాన్ని తీసుకొచ్చి రోట్లో బాగా దంచాలి. ఇదిగోండి ఇలా మా అమ్మ, వదిన దంచుతున్నారు. కష్టం వాళ్ళది, వీడియో నాదనమాట. <chuckles> నేనైతే అట్లపాక ఎప్పుడు చేయలేదండి. అమ్మతోనే చేపించుకొని తీసుకొనొచ్చి కాల్చుకుంటానంతే. అట్లు చేసుకుంటానంతే. ఇప్పుడు గూడా అలాగే అనమాట. మొన్న సెకండ్ సాటర్‌డే, సండే ఊరికెళ్ళాము. డిసెంబర్‌లో సెకండ్ సాటర్‌డే, సండే వచ్చింది కదా! అప్పుడు పోయేసి అట్లపాకు పట్టుకొని ఇలా వీడియో తీసుకొని అట్లపాకు తీసుకొనొచ్చి ఇంట్లో మా మా ఇంట్లో మా అత్తారింట్లో అనమాట చేసుకున్నాను. ఎందుకంటే సాటర్‌డే, సండే ఫుల్ బిజీ. అట్లా సండే మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటి పైన ఒక గుట్ట ఉంటుందనమాట. అంటే కొండ. అక్కడికెళ్ళి రేణుగాయలు పీక్కొచ్చుకొని బాగా 2 రోజులు చాలా బిజీగా బాగా ఎంజాయ్ చేసామంటే బాగా ఎంజాయ్ చేసాం.
వస్తే మళ్ళీ
కనకాంబరాలు ఎంతమందికిష్టం చెప్పండి?
కొంచెం పొడి పొడి ఎన్ని మా ఇవి?
సేర్నర్.
సేరున్నర అంటే ఒక కేజీన్నరనా?
కేజీన్నర.
అంతేనా?
అంతే. అట్లు అట్లు అంటాం మనం.
ఇలా దంచుకున్న తర్వాత ఈ పిండి జల్లెడ, మెత్తటి పిండి జల్లెడలో పిండంతా జల్లెడ పట్టుకోవాలండి.
పిండి తీసుకుంటుంది ఆకు వంగి వంగి.
ఆ పైకి రవ్వ రవ్వగా వస్తుంది కదా! ఆ రవ్వ రవ్వగా వచ్చింది కూడా దంచుకోవాలి.
ఆ కొమ్మలే కిరికిచ్చే సరిపోతుంది.
ఇలా చెట్లు కూడా అడ్డం అడ్డంగా గిన్నెలకి వస్తున్నాయి చూడండి ఆకులు. ఎంత బాగుందో కదా
అది రావాలి
ఆ పిండి చూపి అట్లా.
చూడ్డానికి.
అది.
ఇప్పుడు ఇంత మెత్తగా పిండి ఉండాలండి. ఇదిగోండి ఇలా ఇంత మెత్తగా ఉండాలి పిండి.
సరే.
ఆ తర్వాత మనం జల్లెడ పట్టుకున్న రవ్వ అంతా కూడాను మళ్ళీ రోట్లోకి వేసి దంచుతూ ఉండాలి. అది కొంచెం అయ్యేంత వరకు కూడా, ఎందుకంటే మనం వేసిన క్వాంటిటీ కరెక్ట్‌గా ఉండాలి కాబట్టి మనం పిండిని వేస్ట్ చేయడానికి లేదనమాట. ఇదిగోండి ఫైనల్‌గా మనం మొత్తం రవ్వ అంతా ఆడించుకుంటున్నాము.
అయిపోయిందా? ఒత్తు చేత్తో.
ఇంకా ఉంది రవ్వ. కానీ ఎప్పటికప్పుడు పిండి జల్లెడ పట్టిన తర్వాత ఇలా చేత్తో పిండిని అదిమి పెట్టాలి. అంటే ఇలా ఒత్తి పెట్టాలి గాలికి ఆరిపోకుండా.
మాకులు పెట్టుకుని ఒత్తితే ఆరిపోకుంటే మెత్తగా.
గాలికి ఆరిపోతే అట్లు మెత్తగా రావు, కొంచెం గట్టిగా అయిపోతాయి.
ఒత్తు ఒత్తు.
ఇది మెయిన్ అన్నమాట అట్ల పాకుకి. ఓకేనా? ఇప్పుడు మనం కొలత చెప్పుకోలేదు కదా ఇంతవరకు. కేజీన్నర బియ్యానికి కేజీన్నర బెల్లం. ఓకేనా? గిన్నె కొలతలతో అయితే గనక సేరున్నర బియ్యం తీసుకుంది అమ్మ, సేరున్నర బెల్లం వేసింది. ఓకేనా? మీకు కొలతలు క్లియర్ కదండి? ఇలా 1.5 సేరు వచ్చేసి బియ్యం తీసుకుంది, 1.5 సేరు వచ్చేసి బెల్లం ఇలా పగలగొట్టేసుకుని బెల్లాన్ని వేసిందనమాట. ఒక గ్లాసు వాటర్, గిన్నెలో ఒక గ్లాసు వాటర్ వేసి ఆ బెల్లంలో ఇలా వేడికి పెట్టేశారనమాట. పొయ్యి మీద పెట్టేశారు. ఆ వేడికి బెల్లం అంతా కరిగేసి దీన్ని ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఎందుకనంటే దీంట్లో ఇసుకైనా లేకపోతే ఆ చెరకు పిప్పైనా ఏవైనా ఉంటుంది కదా, అట్లంతా ఉండకుండా వడగొట్టేసుకొని ఆ తర్వాత మళ్ళీ అది తపల్లోకి వేసుకొని ఇలా పాకు వచ్చేంత వరకు బాగా మరగబెట్టాలన్నమాట బెల్లం పాకాన్ని, అదే బెల్లం వాటర్ని. ఓకేనా? ఇప్పుడు పాకం వచ్చేసి ఇదిగోండి ఇలా రావాలి. ఇలా దగ్గరగా ముద్దలాగా రావాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఇలా చేతికి ముద్దలాగా కనిపించాలి. అప్పుడు పాకు రెడీ అయినట్లు. ఇప్పుడు రెడీ అయిన పాకాన్ని తీసుకొచ్చి, సారీ, రెడీ అయిన పాకంలోకి మనం ముందుగానే పిండి కొట్టు పెట్టుకున్నాం కదా, దంచుకున్నాం కదా, ఆ పిండిని తీసుకొచ్చి ఈ పాకంలోకి వేసుకొని బాగా రాగి ముద్ద గెలుక్కున్నట్టు గెలకాలన్నమాట. మేమైతే దీన్ని గెలకాలనే అంటాము <chuckles> మా రాయలసీమ సైడ్. మరి మీరేమంటారని నాకు తెలియదు. పోనీ కలుపుకోవాలి అనొచ్చండి. ఇలా బెల్లం పాకంలోకి మనం బియ్య పిండిని వేసి బాగా కలుపుకోవాలి. మేమైతే రాగి ముద్ద ఇట్లనే గెలుకుతాం. రాగి ముద్ద తెలిసిందే కదా, రాయలసీమలో రాగి ముద్ద ఎంత ఫేమస్సో. అట్లా ఇలా సేమ్ రాగి ముద్ద కూడా ఇలాగే గెలుకుతాము. అట్లా పాకు కూడా దానికి కట్టె కూడా సపరేట్గా ఉంటుందండి. మేము తెడ్డు కట్టె అంటాం. లడ్డుకైనా ఉపయోగిస్తాము ఈ తెడ్డు కట్టెని, రాగి ముద్దకైనా, అట్ల పాకుకైనా, ఇట్లాంటి వాటికి ఉపయోగిస్తామన్నమాట.
చూస్తున్నారు కదా కలర్ ఎంత బాగుందో. ఇప్పుడు కొద్దిగా ఒక రోజంతా అట్లా పక్కన పెట్టేస్తే అది బాగా బియ్యపిండి బెల్లం పాకాన్ని బాగా పీల్చుకొని కొద్దిగా గట్టి పడుతుందన్నమాట. మీరు అప్పటికప్పుడు చేసుకోవాలంటే పాకు ఇంకొంచెం ఎక్కువగా రానిచ్చుకోవాలి. నేను చూపించిన దానికన్నా ఇంకొంచెం ఎక్కువగా పాకు రానిచ్చుకోవాలి. అప్పుడు మీరు అప్పటికప్పుడే చేసుకునేటట్టు వస్తుందన్నమాట. ఇది ఒక 1-2 రోజులు పక్కన పెట్టాలి ఈ పాకాన్ని. అప్పుడే ఆ బెల్లాన్నంతా బియ్యపిండి చక్కగా పీల్చుకొని మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇదిగోండి కట్టెను చూస్తున్నారా, ఇలా ఉంటుందన్నమాట. తెడ్డు కట్ట అనేది రాగి ముద్దను మెగ్గెలికే కట్టె ఇట్లుంటుందన్నమాట. ఇప్పుడు ఇంకా గోళంలో నూనె పోసుకొని ఏం చేస్తాం, అట్లను దేవేసుకుంటాం. సరే సరే ఇక్కడ వరకు వచ్చి స్కిప్ చేయొద్దండి, ఇంకేముంది అట్లు కాల్చేదే కదా అని అస్సలు అనుకోవద్దు. ఇక్కడ ఒక మెయిన్ టిప్ ఉంది. మనం అట్లకి నువ్వులు అద్దుతాం కదండి, ఆ నువ్వులు నూనెలో పడకుండా, అంటే నూనెలో ఎక్కడ విచ్చుకుపోకుండా అట్టుకే రావాలి అని అంటే ఒక టిప్ ఉంది. ఓకేనా అండి? ఇదిగోండి ఇలా నువ్వులు వేసేసి 1.5 స్పూన్ అంటే నువ్వులు తడిపొడిగా అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టాలి. అప్పుడు ఆ నువ్వులు, ఆ తడిసిన నువ్వులు ముద్దకి, మన అట్లపాకు ముద్దకి, అరిసెల ముద్దకి బాగా అతుక్కుంటాయి. నూనెలోకి అస్సలు అంటే అస్సలు విడిపోవు. నాది గ్యారంటీ. మీరు కంపల్సరీగా ఒకసారి చేసి నాకైతే ఇది మీరు కామెంట్ బాక్స్లో కూడా షేర్ చేయాలండి. అస్సలంటే నువ్వులు ఒక్కటి కూడా నూనెలోకి పోవు, చాలా బాగా అతుక్కుంటాయి అట్లకి. ఇందాక నేను చూపించిన ఆ బొక్కల గిన్నె, ప్లేటు అదంతా ఎందుకనంటేనండి, అట్లు వేసుకున్నప్పుడు మనము నూనెంతా కిందికి ఈజీగా జారడానికనమాట. ఇప్పుడు ఆయిల్ పేపర్ మీదే నేను అట్ల ముద్ద తీసుకొని, అరిసెల పాకం తీసుకొని, నువ్వులు అద్దుకొని ఇలా మీడియం సైజులో అట్టు తట్టుకుంటున్నాను అనమాట. చూడండి నేను ఎంత మందం పెట్టాను అనేది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇంత మందం పెట్టి డీప్ ఫ్రై చేస్తున్నాను. చూడండి మీరు ఎక్కడే కానీ నువ్వులు ఒక్క కొంచెం కూడా నువ్వులు పక్కకి జరగవు అసలు, అట్ల పాకు మీదే ఉంటాయి. నాకైతే ఇప్పుడు కొద్దిగా వేడి ఎక్కువైంది ఆయిల్ కాబట్టి కొంచెం ఎర్రగా కాలింది అట్ల పాకు. మళ్ళీ మీరు నెక్స్ట్ చూస్తారు, అవి కొంచెం వేడి బాగా తగ్గించేసి మంచిగా గోల్డెన్ కలర్లో అట్లు వేయించాను. మా పాపకి అన్ని నువ్వులు వేస్తే కూడా ఇష్టం ఉండదండి, కొన్ని ప్లెయిన్గా కూడా కావాలని అడిగింది. కాబట్టి తనకి నువ్వులు అద్దకుండా ప్లెయిన్గా చేసిచ్చాను ఇట్లా అట్లు. మీలో ఎంతమందికి అట్లంటే ఇష్టం? నేను అట్లు అట్లు అంటున్నాను కదా, కొందరి సైడ్ Ariselu అంటారు, కొందరి సైడ్ అత్రాసాలు అంటారు, ఇంకొందరి సైడు అప్పాలంటారు. ఇలా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా అంటారు. ఏది ఏమైనా టేస్ట్ అయితే మటుకు ఒకటే. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎంతమందికి మీలో ఈ Ariselu అంటే ఇష్టం? మేమైతే అట్లంటాము. అట్లంటే మీకు ఎంతమందికి ఇష్టం? నాతో కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి.
అట్లాగే మన ఛానల్‌లో టైలరింగ్ అండ్ ఫ్యాషన్‌కి సంబంధించిన వీడియోస్ చాలా ఉన్నాయి. రాయలసీమ స్పెషల్స్ కూడా వంటలు చాలా ఉన్నాయన్నమాట. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అట్లాగే రాయలసీమ కర్రీస్ కూడా ఉన్నాయండి. ఇవి చాలా స్పెషల్. ఒక్కసారి మీరు చూసి చేసుకొని తిని అప్పుడు నాతో కామెంట్ బాక్స్‌లో కామెంట్ కూడా షేర్ చేయండి. మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తుంటాను. Please like, share, subscribe. Thank you for watching అండి.